Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. chevireddy bhaskarreddy Chandragiri MLA, మాజీ, ఓడిపోయారనుకోండి. సో ఆయన గురించి సీనియర్ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు కొన్ని పాయింట్స్ చెప్పారు. ఇవి చూసిన తర్వాత న్యూస్లోకి వెళ్దాం. ఏంటంటే, నేను వేద పాఠశాలని నడుపుతున్నా, మద్యం కారణంగా మా ఇంట్లో ఇద్దరిని కోల్పోయాం. నేను మద్యం జోలికి వెళ్ళనని మా అమ్మకి మాట ఇచ్చాను. నన్ను నమ్మండి, promise, God promise, mother promise, నేను మద్యం జోలికి వెళ్ళలేదు, నా మీద అన్యాయంగా కేసు నమోదు చేశారని చెవిరెడ్డి కొన్నాళ్ళుగా చేసినటువంటి అరుపులు. ఆ తర్వాత ఆయన అనుచరులు వెంకటేష్ నాయుడు మిగతా వాళ్ళు బయటపడడం, కుప్పలు కుప్పలుగా, గుట్టలు గుట్టలుగా, కుప్పలు కుప్పలుగా కూడా కాదు, గుట్టలు గుట్టలుగా డబ్బులు బయటపడడం, ఇవన్నీ అయ్యాయి. రాజకేశ్ రెడ్డి నుంచి లేదంటే వెంకటేష్ నాయుడు నుంచి మళ్ళీ దాని మీద అపీల్స్కి వెళ్ళడం, ఇవన్నీ అయిపోయాయి. అయిన తర్వాత ఈ అరుపులు కామన్ అయిపోయాయి. చెవిరెడ్డి అరుస్తున్నటువంటి ఏదో చెవి కోసిన మేకలాగా అరిచేటువంటి అరుపులు కామన్ అయిపోయి బయట ప్రెస్ తోటి మాట్లాడడానికి, ఇంకో దానితో మాట్లాడడానికి పర్మిషన్స్ లేకపోయినా పోలీసుల మీద కూడా నోరేసుకుని పడిపోయి, ఇంకా మాట్లాడితే సిట్ మీద ఏకంగా ఆయన ఛాలెంజ్ చేశాడు. నేను సిట్ ఆఫీస్ ముందే ఇల్లు కట్టుకుంటా, సిట్ ఆఫీస్ ముందే కాపురం పెడతాను, నేను వచ్చి ఏం చేస్తారో నేను చూస్తా, ఏం పీకుతారో పీక్కోండి అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. సరే అయ్యింది. అయిన తర్వాత ఈ అరుపులు గోళ్ళు తట్టుకోలేక ఆఖరికి జడ్జి గారు కూడా ఏంటి సౌండ్ పొల్యూషన్ ఏంటి, దీనికి కూడా ఏమైనా వెయ్యాలా అనేసరికి నోళ్ళు కాస్త మూతపడ్డాయి. పోలీసులు కూడా గట్టిగానే ప్రయత్నించారు మూత పెట్టడానికి. ఆయన మేము ఇంకా వర్చువల్గానే మేము ఇస్తాం తప్పితే మేము తీసుకురాం సార్, డైరెక్ట్గా ఫిజికల్గా అక్కడికి తీసుకురాము, ఎందుకంటే ఈ గోల మేము తట్టుకోలేకపోతున్నాం, ఆయన అరిచేటువంటి అరుపులు. జైల్లోనే ఒక మంచి రూమ్ చూసి దాంట్లోనే ఆయనకు కావాల్సిన వీడియో సెటప్ ఇవన్నీ చేసి మీ ముందు మేము హాజరుపరుస్తామంటే ఇంకా లాయర్లకు వణుకు పుట్టింది. అబ్బబ్బబ్బే లేదు లేదు లేదు, మేము సహకరిస్తాం, ఇంకోసారి ఆయన నోరు తెరవరు, దయచేసి ఇలా చేయండి అలా చేయండి అని గతంలో మాట్లాడారు. అంతా అయిపోయింది. సో మళ్ళీ ఎందుకు ఇప్పుడు chevireddy bhaskarreddy వస్తుంది అంటే, లిక్కర్ స్కామ్లో సోదాలు జరుగుతున్నాయి. చెవిరెడ్డి అలాగే విజయానంద రెడ్డి, ఎర్రచందన స్మగ్లర్ ఎవరైతే ఉన్నాడో విజయానంద రెడ్డి, అప్పట్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ కిందగా కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి ఆయన టికెట్ ఇవ్వడం ఇదంతా కూడా జరిగింది. అది కూడా చెవిరెడ్డి చెప్తేనే జరిగింది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో వీళ్ళ ఇళ్లలో అనేక డాక్యుమెంట్స్ కోసం వెళ్ళారు, వెళ్ళి సెర్చ్ చేశారు సిట్ వాళ్ళు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అంతా అయింది. చేసిన తర్వాత అనేక కీలకమైన డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే ట్యాబ్లెట్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డిస్క్లు, ఫోన్లు ఇవన్నీ కూడా వాళ్ళకి దొరికి చక్కగా తీసుకొని వచ్చారు. సో ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మాత్రమే అనుకుంటే ఓకే ఫైన్, పర్లేదురా, చెవిరెడ్డి లిక్కర్ స్కామ్లో మాత్రమే అరెస్ట్ చేశారు, ఇంకేమీ లేదురా అనుకుంటే పర్లేదు. పొరపాటున గనక ఎర్రచందనానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా బయటపడితే ఇంకా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందిరా నాయన. నియోజకవర్గంలో ఆయన అనుచరులు కూడా చాలామంది దీంట్లో ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది. దాని మీదకి సిట్టు వాళ్ళు వెళ్లకుండా చూడాలి భగవంతుడా అని ప్రార్థిస్తున్నారట ప్రస్తుతానికి. సో విజయానందరెడ్డికి అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉన్నటువంటి అవినాభావ సంబంధంతో ఎర్రచందన స్మగ్లర్గా దాదాపుగా ఆయన మీద ఇప్పటికి ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటి అనేది డీటెయిల్స్ చూస్తే దాదాపు 2014-19 మధ్యకాలంలో ఉన్నటువంటి కేసులు కావచ్చు. అప్పట్లో మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014-19లో చెవిరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి క్రమంలో అప్పుడు స్మగ్లింగ్ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే చెవిరెడ్డే వెళ్ళి నేను గెలిచాను కదా అంటే వెళ్ళాడు, మాట్లాడాడు, అయింది. సరే, ఇప్పుడు ఈయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఈయన ములాఖాతు కోసం ఇదే విజయానంద రెడ్డి రావడం ఇదంతా అయింది. అయినప్పుడు ఏంటంటే లేదు లేదు మా ఇద్దరిది అవినాభావ సంబంధం, మేమిద్దరం మంచి మిత్రులం మాత్రమే, ఏ మిత్రులు వచ్చి కలిస్తే తప్పేమిటి అన్నారు. సో ఇక్కడ మిత్రత్వం చాలా బలంగా పనిచేసింది. ఏ మిత్రత్వం పనిచేసింది అంటే లిక్కర్ స్కామ్లో డబ్బుల్ని ఏ విధంగా బయటికి పంపాలి, అలాగే నియోజకవర్గంలో భారీ ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడానికి వాటికి ప్రభుత్వ ధనాన్ని మాత్రమే కాదు మనం దోచుకొచ్చినటువంటి ధనాన్ని కూడా ఏ విధంగా వినియోగించాలి అన్న పాయింట్లో సదరు స్మగ్లర్ విజయానంద రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనతోటి ఈయన ఇద్దరు కలిసి లాలూచి బాగా పడ్డారు. ఇద్దరు కలిసి ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేశారు. దాంట్లో వచ్చిన డబ్బులతోటే ఇళ్ళకి చీరలు పంచడం, పండగ పండగకి పంచుల షాపులు ఇవన్నీ పెట్టడం, ఇవన్నీ చెవిరెడ్డి చేసేవాడు. దాంతో ఆయన ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు అన్న ఒక ఫీలర్ని వదిలాడు అని చెప్పి నియోజకవర్గంలో ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఎమ్మెల్యేగా ఉండి ఇలాగ మిత్రుడిని కలవడం, I mean స్మగ్లర్ని కలవడం ఏంటంటే నా మిత్రుడు కాబట్టి కలిశాను అని చెప్పి పార్టీ సహచరుడు అని చెప్పాను అన్నారనమాట. సరే, పార్టీ సహచరుడు ఎమ్మెల్సీ అనంతబాబు మర్డర్ చేసినప్పటికీ కూడా కలిశాడు అంటే మరి మా పార్టీ వాడు కాబట్టి కలిశాను అన్నటువంటి పాయింట్ అందులో వీళ్ళు మెన్షన్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ ఆర్థిక వ్యవహారాల సంగతికి వచ్చేసరికి సిట్ వాళ్ళు ఇంకా దాని మీద దృష్టి సారించలేదు, కేవలం లిక్కర్ స్కామ్ మీద మాత్రమే ఉన్నారు. అలా కాకుండా లిక్కర్ స్కామ్ పక్కన పెట్టి మిగతా వాటి మీద కూడా కొంచెం ఫోకస్ చేశారంటే ఆయనకున్నటువంటి ఆర్థిక లావాదేవీలు, ఆయన అఫీషియల్గా చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏంటి, ఎక్కడెక్కడ ఉన్న ఆ వ్యాపారాలు, అన్అఫీషియల్గా చేస్తున్న వ్యాపారాలు ఏంటి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా బయటకు వస్తే ఇక ఆజన్మాంతం శ్రీకృష్ణ జన్మస్థానంలోనే గడిపేయొచ్చు అనేది అధికారులు చెప్తున్నటువంటి అంశం. సో మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వస్తున్నా, వేద పాఠశాల నడుపుతున్నాను, నేను మద్యం జోలికి వెళ్ళలేదు, మా ఇంట్లో ఇద్దరు చనిపోయారు, మా అమ్మ మీద ఒట్టు, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చిలక పలుకులు ఎన్ని పలికినప్పటికీ చాలామంది అయ్యా మీరు కూడా ఏమి మందు తాగి ఇష్టం వచ్చినట్టు చేశారని ఎవరు అనట్లేదు, కాకపోతే అందులో వచ్చినటువంటి సొమ్ముల్ని ఏ విధంగా చేశారు, ఆ లిక్కర్ స్కామ్లో మీకున్నటువంటి వాటా ఏంటి అనే దాని మీద మాట్లాడుతున్నారు తప్ప ఇలా కోడి చెవుకోసిన మేకలాగా అరవక్కర్లేదు ప్రతిదానికి కూడా. మీ సానుభూతి వ్యవహారం అనేది పండిపోయింది, అదేమి ఇంకా పనిచేయదు అని చెప్పి నియోజకవర్గ ప్రజలే చెప్తున్నారు. సో లిక్కర్ ప్లస్ అక్కడ ఎర్రచందనం కలిస్తే బాగానే పనిచేసింది. 2019-24లో కూడా చాలా చక్కగా పనిచేసింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇక్కడ అనేక అనుమానాలు ఏంటంటే జైల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండి జైల్లో కలిసినప్పుడు విజయానంద రెడ్డిని ఆయన చెప్పిన సీక్రెట్లతోటే ఈయన ఏమన్నా వెళ్ళి ఈ వ్యాపారం ఎలగబెట్టాడా, దాంతోటే మొత్తం అన్నీ చేసుకుంటూ వచ్చాడా, 2019 ఎన్నికలకు సంబంధించి ఫండింగ్ అంతా కూడా చెవిరెడ్డే చేయించాడు అన్నటువంటి ఒక రూమర్ కూడా నడుస్తుంది ఈ మధ్యన. సో ఈ ఎర్రచందనం డబ్బులు దాంట్లోకి వచ్చాయా అనేదే చాలామందికి అనుమానం. మరి చెవిరెడ్డి ఈ గొంతు చించుకోవడం ఆగింది, కానీ లిక్కర్ స్కామ్లో ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు, ఉన్నటువంటి వాస్తవాలు, ఆధారాలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు డబల్ అవుతూనే వస్తున్నాయి. సంచలనాలు త్వరలోనే నమోదయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.